ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబు పీటీ వారెంట్పై విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతోంది. పీటీ వారెంట్పై సీఐడీ తరపు లాయర్లు మెమో దాఖలు చేయగా విచారణను కోర్టు వచ్చే నెల 10కి వాయిదా వేసింది. ఏపీ ఫైబర్ నెట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఊరట లభించింది. ఈ కేసులో నవంబర్ వరకు చంద్రబాబు నాయుడును అరెస్టు చేయొద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను నవంబర్ 9కు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఏపీ ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించడంతో సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. Justice Aniruddha Bose, justice M Bela Trivedi ధర్మాసనం విచారణ జరిపింది. చంద్రబాబు నాయుడు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. చంద్రబాబు నాయుడు క్వాష్ పిటిషన్పై తీర్పు వెల్లడించాల్సి ఉందని సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఇరు వాదనలు విన్న సుప్రీంకోర్టు క్వాష్ పిటిషన్పై తీర్పును రిజర్వ్ చేసినట్లు తెలిపింది. ఈ కేసులో తొలుత తీర్పు వెల్లడిస్తామని స్పష్టం చేసింది. అనంతరం ఏపీ ఫైబర్ నెట్ కేసుపై వాదనలు వింటామని తెలిపింది. అప్పటి వరకు ఏపీ ఫైబర్ నెట్ కేసులో యథాస్థితిని కొనసాగించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. పీటీ వారెంట్లపై యథాస్థితిని కొనసాగించాలని స్పష్టం చేసింది. అప్పటి వరకు చంద్రబాబు నాయుడును అరెస్టు చేయొద్దని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది.